హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వసుధార రిషి ఫోటోని చూస్తూ రిషిని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటుంది. సార్ ఎక్కడ ఉన్నారు సార్, ఏం చేస్తున్నారు సార్, మిమ్మల్ని ఎప్పుడెప్పుడు చూస్తానని నా ప్రాణం అల్లల్లాడిపోతుంది. మీరు ఎప్పుడు నాకు కనిపిస్తారు, నేను మిమ్మల్ని ఎప్పుడు చూస్తాను, మీరు ఎక్కడ ఉన్నా సేఫ్గానే ఉంటారని నేను అనుకుంటున్నాను సార్ అని ఇంకా రిషి ఫోటో చూస్తూ రిషి జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది వసుధార. అప్పుడే వసుధార వెనకాల ఏదో షాడో ఉన్నట్టు అనిపిస్తుంది. వెంటనే వెనక్కి తిరిగి చూస్తుంది వసుధార. అక్కడ ఎవ్వరూ కనిపించరు. ఇంకా వసుధార వెంటనే తన కర్టెన్ని క్లోజ్ చేసేసి నిద్రపోతుంది వసుధార. వసుధారాని సీక్రెట్గా గమనిస్తున్న భద్ర వసుధార వైపు చూస్తూ, ఈ మేడం బాగా వాళ్ళ భర్త గురించే ఆలోచిస్తుంది, ఖచ్చితంగా ఈ విషయాన్నే అడ్వాంటేజ్గా తీసుకోవాలి అని మనసులో అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు భద్ర. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రిషి అప్పుడే స్పృహలోకి వస్తాడు. రిషి అలా లేచి వసుధార వసుధార అని కలవరిస్తూ ఉంటారు. రిషి దగ్గరికి ఆ పెద్దవాళ్ళిద్దరూ వస్తారు. బిడ్డా, ఎవరు బిడ్డ వసుధార అంటే నీ భార్య అని అడుగుతుంది ఆ పెద్దావిడ. అవును అని పైకి లేచి వసుధారాన్ని తలుచుకుంటూ ఇంకా చాలా బాధగా ఉంటుంది రిషికి. అప్పుడే ఆ పెద్దాయన, కొన్ని రోజులు ఓపిక పట్టు బిడ్డ, అప్పుడు నువ్వు గాయాలన్నీ మానిపోతాయి, ఇక్కడి నుండి వెళ్ళి నీ భార్యను నువ్వు కలవచ్చు అని అంటారు. లేదు పెద్దాయన, నాకు అంత టైం లేదు, నేను త్వరగా బయలుదేరాలి అని అంటాడు రిషి. కానీ బిడ్డ అని అంటారు ఆ పెద్దావిడ. పెద్దమ్మ ప్లీజ్ నన్ను మీరు బ్రతిమలాడద్దు, ఎందుకంటే ఇప్పుడు నేను వెళ్ళడం చాలా ముఖ్యం. అక్కడ నేను సేఫ్గానే ఉన్నానని, క్షేమంగానే ఉన్నానని మా వాళ్ళకి తెలియడం ఇంకా ముఖ్యం. కాబట్టి కొన్ని విషయాలు బయటపడాలి అన్నా, కొన్ని విషయాలు బహిర్గతం అవ్వాలి అన్నా నేను ఖచ్చితంగా వెళ్ళి తీరాలి. ఇన్నాళ్ళు నన్ను చూసుకున్నందుకు, నన్ను మీ బిడ్డలా కాపాడినందుకు మీకు thanks చెప్తున్నాను అని రిషి వాళ్ళిద్దరికీ అభిమానంతో thanks చెప్తాడు. ఇది ఇలా ఉండగా శైలేంద్ర రౌడీలతో మాట్లాడుతూ ఉంటారు ఫోన్లో. రేయ్, వాడి గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా అని అడుగుతారు. లేదు సార్, ఎంతగానో వెతుకుతున్నాం, ఎక్కడున్నాడో తెలియట్లేదు సార్ అని అంటారు. రేయ్ బాగా వెతకండ్రా, ఎక్కడైతే వాడు లాస్ట్ మిస్ అయ్యాడో ఆ చుట్టుపక్కలే వెతకండి అని అంటారు శైలేంద్ర. అదే సార్, తప్పకుండా వెతుకుతాం సార్, కానీ అని చెప్పి రౌడీ ఇంకా ఏదో చెప్తూ ఉంటారు. కానీ ఏంటా, ముందు వాడిని వెతకండి, వాడిని ఫినిష్ చేయండి, అప్పుడే అప్పుడే నాకు ప్రశాంతంగా ఉంటుంది అని కాల్ కట్ చేస్తాడు శైలేంద్ర. వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ఫణీంద్ర ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. ఎవరితో ఎవరితో మాట్లాడుతున్నావు అని అడుగుతారు ఫణీంద్ర. ఆ డాడ్, ఏం లేదు డాడ్ అని అంటారు శైలేంద్ర.
శైలేంద్ర, నేను నీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఎప్పటి నుండో నువ్వు నా దగ్గర ఏదో విషయాన్ని దాచిపెడుతున్నావు అనిపిస్తుంది అని అంటారు ఫణీంద్ర శైలేంద్రతో. శైలేంద్ర టెన్షన్ పడడం స్టార్ట్ చేస్తాడు. డాడ్, అలా అంటారేం డాడ్, మీ దగ్గర నేనే విషయాన్ని దాచిపెడతాను అని అంటారు శైలేంద్ర. ఏమో, నీ వైఖరి చూస్తుంటే, నీ ప్రవర్తన చూస్తుంటే నాకు అలానే అనిపిస్తుంది. చూడు శైలేంద్ర, రిషిని వెతకమని నేను నీకు ఒక బాధ్యతని అప్పచెప్పాను. అది ఎక్కడి వరకు వచ్చింది అని అడుగుతారు ఫణీంద్ర. ఆ పనిలోనే ఉన్నాను డాడ్, వెతుకుతాను అని అంటారు శైలేంద్ర. వెతకాలి, వెతికి తీసుకురావాలి. ఇది మీ నాన్న పరువుకి సంబంధించిన విషయం, అర్థమైందా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు ఫణీంద్ర. అమ్మయ్యా, డాడ్ ఏమీ వినలేదు కాబట్టి సరిపోయింది అని మనసులో అనుకుంటాడు శైలేంద్ర. అప్పుడే ధరణి శైలేంద్ర దగ్గరికి వస్తుంది. ఏవండి, ఎలాగో మావయ్య గారు రిషిని వెతికి తిరిగి తీసుకువచ్చే బాధ్యత మీకే అప్పచెప్పారు. నా మాట విని మీరు మావయ్య గారి మాట వినండి, రిషి ఎక్కడున్నా తిరిగి తీసుకురండి అని అంటుంది ధరణి. ధరణి, నువ్వు కూడా ఏంటి, నిజంగా రిషి ఎక్కడున్నాడో నాకు తెలీదు అని అంటారు శైలేంద్ర. మీకు తెలియదన్న విషయం నాకు తెలుసండి, కానీ రిషిని వెతికి పట్టుకునే కెపాసిటీ మీకు ఉంది. పట్టుకున్న తర్వాత రిషిని సేఫ్గా ఇంటికి తీసుకురమ్మని నేను చెప్తున్నాను అంతే అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది ధరణి. ఈ ధరణికి ఎలా తెలిసిపోయింది అని మనసులో అనుకుంటారు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా రిషి బయలుదేరతాడు వసుధార దగ్గరికి. వసుధారాన్ని కలిసే ముందు రిషి ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు. వసుధార ఇన్నాళ్ళు ఎలా ఉందో ఏంటో అని ఆలోచిస్తూ అసలు రౌడీలు ఎవరు అటాక్ చేశారు అనే విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడనమాట రిషి. ఒక రౌడీ తనపై అటాక్ చేయడం, రిషి అతన్ని గట్టిగా తోసివేయడం, అదే టైంలో రిషి ఫోన్ అక్కడ పడి ఉండడం, అదంతా గుర్తు చేసుకుంటాడు రిషి. నేను ఒకవేళ ఆ ప్లేస్కి వెళ్తే నాకు ఏదైనా విషయం తెలిసే అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది అని ఇంకా రిషి అయితే ఆ ప్లేస్కి బయలుదేరుతాడు. ఇది ఇలా ఉండగా వసుధార కూడా ఆలోచిస్తూ రిషి సార్ని కనిపెట్టాలి అంటే కేవలం వీళ్ళ వల్లే కాదు, నా వంతు ప్రయత్నం కూడా నేను చేయాలి అని చెప్పి వసుధార ముకుల్కి కాల్ చేస్తుంది. హలో ముకుల్ సార్ అని అంటుంది వసుధార. మేడం చెప్పండి మేడం అని అంటారు. సార్ మనం కలవాలి సార్, నాకు కొంచెం ఇన్ఫర్మేషన్ కావాలి అని అంటుంది వసుధార. ఖచ్చితంగా మేడం అని చెప్పి కాల్ కట్ చేస్తాడు ముకుల్. ముకుల్ వసుధార ఒక ప్లేస్లో మీట్ అవుతారు. వసుధార ముకుల్తో, సార్ శైలేంద్రే దుర్మార్గుడు, నేరస్తుడు అనే ప్రూఫ్ మన దగ్గర పక్కాగా ఉంది. అదే కాకుండా రిషి సార్ ఎక్కడ ఉన్నారో తెలుసుకునే ప్రయత్నంలో మనం ఉన్నాం. మీకు ఎక్కడి వరకు తెలిసింది సార్ అని అంటుంది వసుధార. మేము అదే ప్రయత్నంలో ఉన్నాం మేడం. ఆ ప్లేస్కి ఇప్పుడే వెళ్ళాలి అనుకుంటున్నాను. ఎక్కడైతే రిషి సార్ ఫోన్ మిస్ అయిందో ఆ చుట్టుపక్కల ఏరియా మొత్తం ట్రైబల్ విలేజ్. అక్కడ ట్రైబ్స్ మాత్రమే ఎక్కువగా ఉంటున్నారు. వాళ్ళ ఇంట్లో రిషి సార్ షెల్టర్ తీసుకునైనా ఉండాలి, లేకపోతే అక్కడ ఏదైనా ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ ఉంటే వేరే సిటీకైనా రిషి సార్ వెళ్ళిపోయి ఉండాలి. ఈ రెండు ఆప్షన్స్ తప్ప మనకి ఇంకే ఆప్షన్ లేదు అని అంటారు ముకుల్.
వసుధార ఆలోచనలో పడుతుంది. అయితే రిషి సార్ ఎక్కడైతే రిషి సార్ ఫోన్ మిస్ అయిందో ఆ ప్లేస్కి నేను వెళ్తే ఏదైనా ఆధారాలు దొరికే అవకాశం ఉంటుంది అని చెప్పి ఇంకా అక్కడి నుండి బయలుదేరుతుంది వసుధార. అప్పుడే ముకుల్కి కాల్ వస్తుంది. హలో సార్ అని అంటారు ముకుల్. మహేంద్ర ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. ముకుల్ సార్, రిషి గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్, ఆ రౌడీ గురించి ఏమైనా తెలిసిందా అని అడుగుతారు. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాను సార్, ఆ రౌడీకి సంబంధించిన డీటెయిల్స్, వాడి ఐడి అవన్నీ కలెక్ట్ చేసుకోవాలి. నేను ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాను, వచ్చాక మీకు ఇంకా ఎక్కువ డీటెయిల్స్ చెప్తాను అని చెప్పి ఇంకా పోలీస్ స్టేషన్కి ఆ రౌడీ డీటెయిల్స్ని కనుక్కోవడానికి బయలుదేరుతాడు ముకుల్. ఇటువైపు వసుధార రిషి ఫోన్ ఎక్కడైతే పడిపోయిందో ఆ ప్లేస్కి వెళ్ళి ఇన్వెస్టిగేట్ చేద్దామని వసుధార ఒంటరిగా ఆ ప్లేస్కి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా భద్ర బాగా ఆలోచిస్తూ ఉంటారు. ఏంటి ఈ వసుధార కనిపించటం లేదు, ఎక్కడికి వెళ్ళుంటుంది అని ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా శైలేంద్ర ఫోన్ చేస్తాడనమాట భద్రకి. హలో, నిన్నొకసారి కలవాలి అని అంటారు. వస్తున్నాను అని బయలుదేరుతాడు భద్ర. అదంతా గమనిస్తూ ఉంటారు మహేంద్ర. భద్ర శైలేంద్ర మీట్ అవుతారు. ఎక్కడి వరకు వచ్చింది అని అడుగుతారు. సార్, మీరు నన్ను ఇలా తొందర పెడితే నా పని పూర్తవదు, కానీ ఒక విషయాన్ని నేను కనిపెట్టాను అని అంటాడు భద్ర. ఏంటది అని అడుగుతారు. ఆ వసుధార మేడంకి తన భర్త అంటే ప్రాణం, తన భర్త కోసం తను ఏమైనా చేస్తుంది అని అంటారు. రే, ఆ విషయం మా అందరికీ తెలుసురా అని అంటాడు శైలేంద్ర. అది అడ్డు పెట్టుకొని ఇప్పుడు గేమ్ ప్లే చేయబోతున్నాను, ఒక్క నిమిషం ఆగండి అని వసుధారాకి కాల్ చేస్తాడు భద్ర. ఏం చేస్తున్నావురా అని అడుగుతారు. సైలెంట్గా ఉండండి సార్ అని కాల్ చేస్తాడు. ఇంకా వసుధార ఫోన్ లిఫ్ట్ చేస్తుందన్నమాట. హలో మేడం, మీకు ఒక విషయం చెప్పాలి. రిషి సార్ నేను చూశాను మేడం, రిషి సార్ కనిపిస్తున్నారు, మీరు త్వరగా లొకేషన్కి రండి మేడం, లొకేషన్కి రండి అని కాల్ కట్ చేస్తాడు భద్ర. ఏం చేస్తున్నావు, రిషి ఇక్కడెక్కడున్నాడు రా అని అడుగుతారు శైలేంద్ర. సార్, ఇది కేవలం ఎర మాత్రమే, ఇప్పుడు వసుధార మేడం వెతుక్కుంటూ ఒంటరిగా రిషి సార్ కోసం వస్తారు, మనం చేయాల్సిన పని చేయాలి అని అంటారు భద్ర. వెంటనే శైలేంద్రకి అర్థమవుతుంది. వావ్ సూపర్ రా, నీ పని చాలా బాగుంది. ఇది ఇలా ఉండగా వసుధార ప్లేస్కి రీచ్ అవుతుంది. ఇంకా చుట్టూ చూస్తూ ఉంటుంది. అప్పుడే రిషి కూడా అదే ప్లేస్కి రీచ్ అవుతాడు. రిషి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటారు, చుట్టూ చూస్తూ ఉంటాడు. వసుధార రిషి ఇద్దరు ఇంకా వెనక నుంచి ఒకరిని ఒకరు ఇంకా అలా చూసుకుంటూ ఒకరికి ఒకరు ఇంకా డాష్ ఇచ్చుకుంటారు. అలా వెనక్కి తిరిగి చూసేసరికి రిషి కనిపిస్తాడు వసుధారాకి. ఒక్కసారిగా వసుధార షాక్ అయిపోతుంది. రిషి సార్ అని అంటుంది. వసుధార అని వెంటనే రిషి వసుధారాని హక్ చేసుకుంటాడు.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు రిషి అండ్ వసుధార. సార్ మీరు వచ్చేసారు, మీరు వచ్చేసారు కదా సార్, నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది అని వసుధార చాలా ప్రేమగా రిషితో మాట్లాడుతూ ఉంటుంది. వసుధార, నిన్ను చూసి కొన్ని యుగాలు అయినట్టు అనిపిస్తుంది అని రిషి కూడా చాలా ప్రేమగా వసుధారాని హక్ చేసుకుంటారు. సార్ ఇంకా మనకి ఎలాంటి కష్టాలు లేవు సార్, లేవు అని మనసులో అనుకుంటుంది వసుధార. వసుధార, ఇంతకీ నువ్వేంటిక్కడ అని అడుగుతాడు రిషి. మీకోసమే వచ్చాను సార్, మీ ఫోన్ ఇక్కడే లాస్ అయ్యారని చెప్పి నాకు తెలిసింది, ముకుల్ సార్ని అడిగాను, అందుకే ఇక్కడికి వచ్చాను అని అంటుంది వసుధార. ఇంకా ఆలోచనలో పడతాడు రిషి. ఏంటి సార్, ఏం ఆలోచిస్తున్నారు అని అడుగుతుంది వసుధార. ఏం లేదు వసుధార, నాపై అటాక్ ఎవరు జరిపించారో నాకు అర్థం కావటం లేదు అని అంటాడు రిషి. అంటే రిషి సరికి ఇంకా నిజం తెలియలేదన్నమాట అని మనసులో అనుకుంటుంది వసుధార. వసుధార, నీకేమైనా తెలిసిందా? నన్ను ఎవరు కిడ్నాప్ చేయించారు? నీకేదైనా బెదిరింపు కాల్స్, మెసేజెస్ ఏమైనా వచ్చాయా అని అడుగుతాడు రిషి. సార్ మనం ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం సార్ అని వసుధార రిషి ఇద్దరు ఇంకా ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా భద్ర శైలేంద్ర వెయిట్ చేస్తూ ఉంటారు ఎప్పుడెప్పుడు వసుధార వస్తుందా అని. అప్పుడే ఒక కారు వచ్చి ఆగుతుంది. మీరు వెళ్ళండి, నేను వసుధార మేడం దగ్గరికి వెళ్తాను అని ఇంకా శైలేంద్రని పంపించేస్తాడనమాట భద్ర. అప్పుడే కారు నుంచి మహేంద్ర దిగుతారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు భద్ర. సార్ మీరు అని అంటారు. అదే రిషి వచ్చాడని ఫోన్ చేశావు కదా, వచ్చాడా లేదా అని తెలుసుకుందామని. ఎక్కడా రిషి ఎక్కడా అని అడుగుతారు మహేంద్ర. సార్ అంటే అది సార్ని నేను చూశాను సార్ కానీ అని చెప్పి తడబడుతూ ఉంటాడు భద్ర. ఎక్కడా చూశానంటున్నావు కదా కళ్ళతో, అసలు ఇప్పటి వరకు నేను రిషి ఫోటోనే నేను నీకు చూపించలేదు, అలాంటిది రిషి నీకు ఎలా తెలుసు అని అడుగుతారు మహేంద్ర. ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు భద్ర. ఛా, ఎలా మిస్ అయ్యానని మనసులో అనుకుంటాడు. చెప్పు భద్ర, చెప్పు, రిషి ఎక్కడా అని అడుగుతారు మహేంద్ర. ఇంకా అది అది అని తడబడుతూ ఉంటారు. భద్ర చెంపపై ఒక్కటి కొడతాడు మహేంద్ర. కాలర్ పట్టుకొని, ఎందుకు ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు? వసుధార తన ఫోన్ ఇంట్లో మర్చిపోయి వెళ్ళిపోయింది, అందుకే నేను తన ఫోన్ని లిఫ్ట్ చేయాల్సి వచ్చింది. నువ్వు రిషిని చూడకుండానే, రిషి ఫోటో నీకు అసలు నేను చూపించకుండానే రిషిని చూశాను అనడంతో నాకు అనుమానం వచ్చి వచ్చాను. ఇప్పుడు ఆ అనుమానం క్లియర్ అయింది. ఎందుకురా, ఎందుకు మాతో మంచితనంగా నటిస్తూ ఎందుకు వసుధారాన్ని ఒంటరిగా ఇక్కడికి రమ్మన్నావు, ఎందుకో అని కాలర్ పట్టుకొని అడుగుతారు మహేంద్ర. మహేంద్రని తోసేసి పారిపోవాలని చూస్తూ ఉంటాడనమాట. ఇంకా భద్ర రేయ్ ఆగు అని చెప్పి మహేంద్ర భద్ర వెనకాల పరిగెడుతూ ఉంటాడు. అప్పుడే శైలేంద్ర అక్కడి నుంచి ఇంక దూరం నుంచి అంతా చూస్తూ ఉంటాడు. ఇప్పుడు బాబాయ్ ఈ విషయం చెప్తే ఖచ్చితంగా ఖచ్చితంగా అందరికీ నా గురించి తెలిసిపోతుంది. ఈ భద్ర ఖచ్చితంగా అందరి ముందు ఓపెన్ అయిపోతాడు. ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి ఇంకా గన్ తీసుకొని అలా శైలేంద్ర మహేంద్రని షూట్ చేద్దామని మహేంద్రకి గన్ని ఎయిమ్ చేస్తూ ఉంటాడనమాట శైలేంద్ర. అలా ఇంకా గన్తో మహేంద్రని షూట్ చేసేలోపు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. ఎందుకంటే ఆ గన్ బుల్లెట్ అనేది వెళ్ళి ఫణీంద్రకి తాకుతుంది. వాళ్ళ డాడ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. డాడ్ అని చెప్పి పరిగెత్తుకుంటూ ఇంకా ఫణీంద్ర దగ్గరికి వెళ్తారు. అన్నయ్య అని చెప్పి గట్టిగా అరుస్తాడు మహేంద్ర. మహేంద్ర అని పాపం ఫణీంద్ర అంటారు. డాడ్, ఏం డాడ్ మీరెందుకు వచ్చారు డాడ్ ఇక్కడికి అని చెప్పి అడుగుతారు. ఇంకా ఫణీంద్ర పాపం స్పృహ కోల్పోతారు. ఫణీంద్రని ఇంకా తన భుజాలపై మోసుకొని హాస్పిటల్కి తీసుకువెళ్తారు మహేంద్ర. ఫణీంద్రని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. దేవయాని ధరణి కూడా హాస్పిటల్కి వస్తారు. రేయ్ అని చెప్పి ఇంకా మహేంద్ర కాలర్ పట్టుకుంటాడు శైలేంద్రది. ఎందుకురా, ఎందుకు నీ అన్నయ్యని చంపాలనుకుంటున్నావురా, ఎందుకు అని చెప్పి కాలర్ పట్టుకొని అడుగుతారు. నేను మిమ్మల్ని కాల్చాలనుకున్నాను, మా డాడ్ని కాదు అని అంటాడు శైలేంద్ర. ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. ఇంకా శైలేంద్ర తన నిజస్వరూపం అంతా ఇంకా ఫుల్ ఓపెన్ అయిపోతాడు. అదంతా ఇంకా స్పృహ కోల్పోయినా గమనిస్తూ ఉంటారనమాట. లైక్ ఫణీంద్ర అయితే తనకైతే ఆపరేషన్ జరుగుతుంది. ఇంకా సర్జరీలో బుల్లెట్ అయితే బయటికి తీస్తారు. ఇప్పుడే ఆయన స్పృహలోకి వచ్చారు. హీఈస్ అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పి డాక్టర్స్ వెళ్ళిపోతారు. డాడ్ అని శైలేంద్ర మా ఫణీంద్ర దగ్గరికి వెళ్తారు. డాడ్, ఎందుకు డాడ్, ఎందుకు మీరు వచ్చారు డాడ్ మధ్యలో అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు శైలేంద్ర. శైలేంద్ర చెంపపై ఒక్కటి గట్టిగా కొడతాడనమాట ఫణీంద్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. రేయ్, నీపై నాకు అనుమానం వచ్చింది, అందుకే నిన్ను ఫాలో అయ్యి వచ్చాను. కానీ నువ్వు నా తమ్ముడిని చంపుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా? నా తమ్ముడంటే నా ప్రాణం. నిన్ను నేను జైలుకి పంపిస్తాను అని ఇంకా ముకుల్కి ఫోన్ చేసి అరెస్ట్ చేయమని చెప్తారు శైలేంద్రని. ఇంకా పక్కా ఆధారాలు శైలేంద్ర గురించి ఉన్నాయి కాబట్టి సో ఇంకా అరెస్ట్ చేస్తారు. అండ్ ఫణీంద్రని కాల్చిన కేసుపై కూడా శైలేంద్రని అరెస్ట్ చేస్తారు. అప్పుడే అక్కడికి రీచ్ అయిన వసుధార అండ్ రిషి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.